అందుకనే జ్ఞానికి ఏకభక్తి ఉండునని ఇక్కడ వాస్తవంగా భక్తికి జ్ఞానమునకు భేదం లేదని తెలియచున్నది. జ్ఞానికి భక్తి ఉండును, భక్తులకు జ్ఞానం ఉండును. ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అని భావమే లేదు. అనుభవంలో చూసుకున్నచో ఈ సత్యములన్నీ చక్కగా తెలియగలవు. పరకాష్ఠయందు భక్తి, జ్ఞానము, ధ్యానం అన్నీ ఒకటే. ఇందులో అన్నీ ఒకటే. భక్తి, ధ్యానము, ధ్యానం కూడా ఇందులోకి వస్తుంది. భక్తి చేసినా ఇందులోకి వస్తుంది. అన్నీ వేరే కాదు అంటున్నాడు. నిష్ఠా సబురి. సాయిబాబా చెప్పేది నిష్ఠా సబురి, బాబా చెప్పేది శ్రద్ధ విశ్వాసం. ఇవి రెండు అన్నీ అక్కయ్యల్లో అన్నదమ్ముల వంటివి. ఇవన్నీ కలిసే ఉంటాయి. ఇట్లా చేతికి ఏళ్ళు ఎట్లా ఉంటాయో ఇవన్నీ ఒక్కొక్క సాధన ఒక్కొక్కటి అన్నీ చేయాలి. అన్నీ భగవంతుడికి ఇష్టమైనవి, ఇవి వేరే కావు అంటున్నాడు ఇక్కడ. అందరికంటే మిక్కిలి ఇష్టమైన వాళ్ళు భగవంతుడు. జ్ఞానికి భగవంతుడు అంటేనే ఇష్టము, భగవంతుడికి జ్ఞాని అంటే ఇష్టం, భగవంతుడికి యోగులు జ్ఞానులు అంటే ఇష్టం, భగవంతుడికి భక్తులంటే ఇష్టం, గురువుకు శిష్యులంటే ఇష్టం. నాకు మిక్కిలి ప్రియుడు కృష్ణుడు అంటున్నాడు. నాకు ఎవరంటే నా జ్ఞాని ప్రియం, నాకు అతడే ఇష్టం. నా గురించి ఎవరైతే తెలుసుకుంటారో అతడే నాకు ఇష్టం. ఇప్పుడు ఒక టీచర్కు 100 మంది విద్యార్థులు ఉంటారు అనుకో, ఒక్క ఇద్దరు క్లెవర్ స్టూడెంట్స్ ఇష్టం ఉంటారు, మిగతా 100 ఉంటారు, వాళ్ళకు కూడా మార్కులు వేస్తారు, చదువు చెప్తారు, ఉంటారు. కానీ వీళ్ళంతా అయితే కాదు. భగవంతుడు కూడా అలాగే భక్తిని చూస్తాడు భగవంతుడు, లోపటి ప్రేమను చూస్తాడు. బాబా అదే చూస్తున్నాడు. నువ్వు ధనవంతుడివా, నువ్వు ఏ పని చేస్తున్నావు అని బాబా అడగకపోతుండే, నువ్వు ఎలా వచ్చినావా అని చూస్తుండే. నువ్వు ఆర్తితోటి వచ్చినావా, ప్రేమతోటి వచ్చినావా, భక్తితోటి వచ్చినావా, నీ హృదయాన్ని చూస్తుండే. ప్రతి ఒక్కరి హృదయాన్ని తాకిండు, హృదయాన్నే తాకిండు. ఆ హృదయాన్నే చూసి దర్శనం ఇస్తుంది. అది కృష్ణుడు అదే చెప్తున్నాడు ఇప్పుడు. ప్రాపంచిక జనుల యొక్క ప్రియంను సంపాదించుట మంచిదే, కానీ దైవం యొక్క ప్రియంను సంపాదించుట ఇంకనూ మంచిది. మనుషుల యొక్క ప్రేమను పొందు, వాళ్ళ గౌరవీయు మర్యాదయు, అది మంచిదే. సమాజంలో బతకాలంటే అందరితోటి కలిసిమెలిసి ఉండాలి, ప్రేమను పంచాలి, ప్రేమను పొందాలి, మంచి పనులు చేయాలి. అప్పుడు సమాజానికి మనం ఇష్టమవుతాం. లేకపోతే మనం ఇష్టం కాము. ఎవరికేం చేయకపోతే మనల్ని ఎవరు పిలవరు, భగవంతుడికి ఇష్టమైన వారు, అతడు కూడా నాకు ఇష్టడే. వాళ్లకు భగవంతుడంటే ఇష్టము, భగవంతుడికి వాళ్ళంటే ఇష్టము. ఒకరికొకరు ఎప్పుడు ఇష్టంతోటే ఉంటారు వాళ్ళు. వారందరిలో ఉత్తముడు జ్ఞాని ఎటువంటి వాడంటే ఉత్తముడు. ఎలాగంటే అతనిలో తక్కిన ముగ్గురికి లేని రెండు విశిష్ట గుణాలు కలవు. ఒకరు ఆర్తుడు, అంటే దుఃఖాలతోటి రోగాలతోటి వచ్చేవాడు ఆర్తుడు. భగవంతుడి దగ్గరికి రోగాలకు తక్కువ అయ్యు బాధలతోటి వస్తాడు, ఒక ఆర్తుడు అంటారు. రెండవది జిజ్ఞాసువు, అంటే జ్ఞానం గురించి, దేని గురించి తెలుసుకోవాలి, భగవంతుడి గురించి తెలుసుకోవాలనేవాడు రెండవ వాడు. మూడో వాడు అర్థార్థి, అంటే ధనము, డబ్బు, లక్ష్మిని పూజించడము, అంటే బిజినెస్ పరంగా అట్లా కూడా భగవంతుని వాళ్ళు పట్టుకొని పూజిస్తూ ఉంటారు. రోజు పూజిస్తూనే ఉంటాడు. లేచిన నుండి పడుకునే వరకు కూడా ఆ బిజినెస్లో కూడా దేవుడా దేవుడా లక్ష్మి అని నాకు సేల్ కొనేవాళ్ళు రావాలని మొక్కుతూనే ఉంటాడు. బిజినెస్ పెట్టుకుంటాడు, మళ్ళీ పూజిస్తూనే ఉంటాడు. అంటే బిజినెస్ నడవాలని కూడా భగవంతుణ్ణి నాకు మంచిగా కావాలని కోరుకుంటూనే వదలడు, ఇక ఆ లక్ష్మిని వదలడు. అది ఇంకొక ఆయన జ్ఞాని. ఇప్పుడు నాలుగో ఆయన ఉత్తముడు అంటున్నాడు. ఇలా నాలుగు రకాల భక్తులు.